Hello, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను. కానీ ఎండ మండిపోతుంది. దెబ్బ దెబ్బ ఇవన్నీ హ్యాంగ్ చేసేసి వెళ్ళిపోదాము. ఏం చేస్తున్నాను ఏంటో చూపిస్తాను, వచ్చేసేయండి. ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజు ఏంటంటే మనము వేస్ట్గా ఉన్నటువంటి ప్లాస్టిక్ బాటిల్స్ అన్నిటికీ పెయింట్ వేసేసుకున్నాం కదా, దాంట్లో రెయిన్ లిల్లీస్ పెట్టుకున్నాను, కొన్నిట్లో నీళ్ళ గులాబీలు పెట్టేసుకున్నాను. వాటన్నిటికీ హోల్స్ చేసుకొని పెయింట్ వేసుకుని అంత పనంతా అవుట్ రైట్గా అయిపోయింది. ఇదిగోండి ఈ విధంగానైతే రెడీ చేసుకున్నాము. చిన్నవి పెద్దవి అనేసి చాలా సైజెస్లో చాలా మోడల్స్లో అయితే చేసి పెట్టేసుకున్నాము. ఇంకా కొన్ని కూడా ఉన్నాయి చేయాల్సినవి, అవి మరొకసారి చేస్తాను. ఇదిగోండి ఇప్పుడు వీటన్నిటిని అయితే మనం ఎలా హ్యాంగ్ చేసుకుంటాము ఏంటి అనేది చూపిస్తాను. ఇదిగోండి ఇది ఇంకొక మోడల్, ఒక్కొక్క మోడల్కి ఒక్కో రకంగా అయితే చేసుకున్నాను అనమాట. ఇవన్నిటి మనము ఇక్కడ హ్యాంగ్ చేసుకుందాం. చిన్న నాకు వీడియో షూట్ చేస్తున్నాను. ఇదిగోండి అఖిలేమో స్ప్రే చేస్తున్నాడు. పుల్లటి మజ్జిగ ఉండే ఆ యొక్క పుల్లటి మజ్జిగను అయితే మొక్కలకు స్ప్రే చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనకి మొక్కలు అంటే మంచి పూత మీద ఉన్నాయి కదా. అంజీర్ మొక్కకి ఇచ్చేసి వచ్చేసి ఇదిగోండి అంజీర్ మొక్కకు స్ప్రే చేస్తున్నాను. ఈ యొక్క పుల్లటి మజ్జిగ అంటే అన్ని మొక్కలకి స్ప్రే చేసుకోవచ్చు, ఈ మొక్క ఆ మొక్క అని ఏం లేదు. ఇదిగోండి
నేను ఆల్రెడీ సెకండ్ టైం చేస్తున్నా మళ్ళీ.
ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసేయాలి, ఎందుకంటే అదంతా తొందర తొందరగా అయిపోతుంది తెలుసా. మీకు అనిపిస్తుందా తొందర తొందరగా అయిపోతుందని? ఎంత ఫాస్ట్గా మన చేతి మూవ్ అయిపోతే అంత బాగుంటుంది. ఇంకొకసారి కొట్టు దానికి, దాన్ని కొట్టలేవు కదా నువ్వు మునగ చెట్టుకి కొట్టలు.
కొట్టిన. ఆహా, కొట్టలే. పైన కొట్టి గిదంతా కొట్టిన, ఆడ కొట్టలే.
ఇదిగోండి మునగ చెట్టుకి పూత ఉంది కానీ పూత రావట్లేదు, కానీ అంత పురుగు వచ్చేస్తుంది. ఇదిగోండి ఈ యొక్క టేబుల్ రోజెస్ నూరు వరహాల మొక్క కూడా మంచి పూత మీద ఉంది. చాలా. ఇదిగోండి ఇవైతే మనం హ్యాంగ్ చేసుకుందాం. ఎలా హ్యాంగ్ చేసుకుందాం చూపిస్తుంది. దాని టైం వేస్ట్ అయిపోతుంది, ఇదా ఫోన్లో స్పేస్ అయిపోతుంది మళ్ళీ.
Come on.
ఇదిగోండి ఇదైతే మనము పని అయిపోగానే కింద తీసుకెళ్ళిపోదాము. ఎండకు పెట్టినాం అనుకోండి ఇక దీని పని అయిపోయినట్టే మనకి. మొత్తం నా మూతిలో పెట్టినావు కానీ ఫోన్ని. ఇదిగోండి దీన్ని మనము ఇలా పైన హ్యాంగ్ చేసుకుందాము, చూడడానికి చాలా మంచిగా కనిపిస్తుంది.
మరి కట్ట.
కట్టెకి వేరేది కడదాము, ఇంకా వస్తువుగా మనం చేయాల్సినవి. దీన్ని మనము కొంచెం గట్టిగా కట్టుకోవాలి, ముడి అటు ఇటు జరిగిపోకుండా, ఎంత వాన పడినా ఎంత గాలి వచ్చినా. అందుకే ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట థ్రెడ్. ఇదిగోండి అవి కొంచెం పూలు వచ్చిన తర్వాత ఇలా మంచి కిందికి మంచిగా బొకేలాగా కనిపిస్తుంది. ఇదిగోండి ఇది ఇంకొక మోడల్.
ఇవి వెయిట్ తక్కువనే ఉన్నాయి కాబట్టి ఏం కాదు. వెయిట్ ఎక్కువ అయితే ఇలా వైర్ కట్టుకోవద్దు. ఇలా 2-3 వరుసలు వేసినాం అనుకోండి, ఇంకా అటు ఇటు కదిలిపోదు. కొంచెం టైట్గా ముడేసేయాలి. తీయచ్చేలాగా ముడేసుకుంటున్నాను. ఒకవేళ అవసరం లేదు వేరే దగ్గర మార్చుకోవాలంటే మార్చుకునేలాగా ఉండాలి.
ఇట్లనే మనము అన్నీ చేసేసుకుందాము.
ఎందుకు బెండు బాగుంటుంది. కొన్నిట్లో మొక్కలు లేనివి కూడా ఉన్నాయి, వాటిని తర్వాత మొక్కలు పెట్టుకుందాము.
ఎందుకు దీంట్లో లేదా?
ఏమో ఉందా లేదా? అవును, ఉంది. బ్యాలెన్స్ అవ్వాలంటే కొంచెం 2 సైడ్స్ ఫోల్డ్ చేసుకొని 2 సైడ్స్ పెట్టుకున్నాను. చిన్న వాటికైతే 1 సైడ్ పెట్టినా ఏం కాదు, కానీ పెద్ద బ్యాలెన్స్ అవ్వవు కదా. ఇదిగోండి ఉంటే ఇవి అటు ఇటు కదిలిపోతే అయినా టెన్షన్ ఏమి ఉండదు. ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఫ్రెండ్స్ ఇలా ఎలా అనిపిస్తుంది ఒక్కసారి చెప్పండి. నాకైతే బాగా అనిపించింది. అఖిలేమో ఏమో మమ్మీ నాకు అంత నచ్చలేదు అన్నాడు. ఇక మావాడు అన్నాక నా మనసు అయ్యో నిజంగానే మంచి లేదా, నిజంగానే మంచి లేదా అనిపించింది. మీకు ఎట్లా అనిపిస్తుంది చెప్పండి. ఇంకా చాలా హ్యాంగ్ చేయాల్సినవి ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఇంక ఇవన్నిటిని అరేంజ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇవన్నింటిని కూడా అరేంజ్ చేసుకోవాలి మనము. చేసేటప్పుడు చాలా అనిపిస్తుంది, చూస్తేనేమో కొన్ని అనిపిస్తున్నాయి. ఇదిగోండి ఇప్పుడైతే మనము విత్తనాలు వేసుకుందాము. దీంట్లో తోటకూర, గంగవేల కూర, తర్వాత వచ్చేసి పునర్నవ, అన్ని రకాల విత్తనాలు అయితే ఉన్నాయి. ఇదిగోండి ఇవి సొరకాయ విత్తనాలా అనుకున్న, కాకరకాయ విత్తనాలు కూడా ఉన్నాయి. కాకరకాయ విత్తనాలు కూడా వేసుకోవాలి. లోపల వేసుకుందాం రండి. మమ్మీ ఏదైనా మండిపోతుంది. టైం అయితే 11 అవుతున్నట్టుంది, ఇంకా బ్రేక్ఫాస్ట్ కాలేదు. ఇదిగోండి ఇలా కొబ్బరి చిప్పలలో ఇలా హ్యాంగ్ చేసుకుందామని అయితే పెట్టుకున్నాను. ఒక్కోసారి మనము దాసి దాసి దయ్యాల పాలు చేస్తారంటే ఇట్లే ఉంటుంది. ఎప్పటి నుండో కష్టపడి కష్టపడి తయారు చేసుకున్న విత్తనాలను ఇప్పుడు టైం లేదని హడావిడిగా వేసేసిపోతున్నాను. చూసారా, ఇట్లా ఉంటే మనిషి జీవితం కూడా. అమ్మమ్మి అమ్మమ్మి కుండీలు ఖాళీగా దేంట్లో దాంట్లో వేస్తే మంచిగా వస్తాయి. అమ్మమ్మి ఇదిగో అన్నిటిని ఇలానే హ్యాంగ్ చేసేసి ఇక్కడ పెడదాం అనుకున్నా, చూడడానికి చాలా బాగుంటుంది మకర తోరణం లాగా. ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అయితే మనము మొక్కలకి ముఖ్యంగా మల్లె మొక్క బాగా పిందంతా మాడిపోయినట్టు అయిపోయింది. ఈ వాడిపోయిన కడికి కట్ చేద్దాము. కొమ్మలు కట్ చేసి ఈరోజు మొక్కలకి నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేసుకుందాము. నీమ్ ఆయిల్ స్ప్రే చేయడం వల్ల వీటికి వచ్చేటువంటి పెస్ట్ ఉంది కదా, ఆ యొక్క పెస్ట్ అయితే కంట్రోల్ అవుతుంది. లేదు ఇట్లే వదిలేసామనుకోండి చెట్టు మొత్తం తినేస్తాయి అనమాట. ఆకు తినేస్తే ఫస్ట్ పిందెలు ఏ వస్తే ఆ పిందెలను అయితే తినేస్తూ ఉంటాయి అనమాట. అందుకోసం అయితే ఈ యొక్క ఎక్కడెక్కడైతే మన కొమ్మలు మొత్తం అంతా డ్రై అయిపోయినాయి, పిందెలంతా ఎక్కడైతే ఎండిపోయినట్టుగా మాడిపోయినట్టుగా అయిపోయినాయో ఆ కొమ్మలన్నీ కట్ చేసేద్దాం. ఇలా కట్ చేసేస్తే ఇవన్నీ తీసేసేయాలి. తీసేస్తే కొత్త చిగురు వస్తుంది చూడండి. అప్పుడు వచ్చేటువంటి కొత్త చిగురు మంచిగా వస్తాయి అన్నమాట. అందుకోసం అయితే అంతా కట్ చేసేస్తున్నాను. అయ్యో ఇప్పుడు కొమ్మలన్నీ పోయినాయని బాధపడాల్సిన అవసరం అస్సలు లేదు. కొత్త చిగురు వచ్చినప్పుడు పువ్వులు మంచిగా వస్తాయి. ఇంకోండి ఇవన్నీ కొమ్మలు కట్ చేద్దాము. కొమ్మలు కట్ చేస్తేనే కొత్త చిగురు వచ్చినప్పుడు మంచిగా వస్తుంది. ఇంకోండి ఇలా అంతా కట్ చేసేసాను. ఆకులు కూడా ఏమైనా వాడిపోయినట్టుంటే అవి కూడా అంతా దూసేద్దాము. పిందెలు లేని ప్లేస్ ఎక్కడైతే ఉందో అక్కడ ఆకంతా కొమ్మ కత్తిరింపు చేసాక ఆకంతా దూసేసినాం అనుకోండి, అప్పుడు మనకు వచ్చేటువంటి చిగురు అంటే మంచిగా వస్తాయి. 2 సార్లు నీమ్ ఆయిల్ పుల్లటి మజ్జిగ స్ప్రే చేసామనుకోండి, ఒక వారం రోజుల్లో చెట్టు మంచిగా పచ్చగా అవుతుంది. ఇలా ఆకంతా దూసేద్దాము.